దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ ప్రభు అయిన యేసు క్రీస్తు నామమున వందనాలు తెలియజేస్తున్నాను. మరి ప్రత్యేకంగా మన ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు ఆయన ఈ భూమి మీదకి ఆయన వచ్చి తన పరిచర్యను ప్రారంభం చేసినప్పుడు ఆయన ప్రారంభమే మనకు కనబడేటువంటిది మత్తయి సువార్త 4వ అధ్యాయము మరి 17వ వచనంలో ఈ మాటలు మనకు ఉన్న యేసు అప్పటి నుండి యేసు పరలోక రాజ్యము సమీపించి ఉన్నది కనుక మారు మనసు పొందుడని చెప్పుచు ప్రకటింప మొదలు పెట్టెను అని వ్రాయబడింది. అంటే యేసు ప్రభు తన పరిచర్యను ప్రారంభం చేసినప్పుడు ఆయన మనకు బయలుపరిచినటువంటి విషయం ఏదయ్యా అంటే అది పరలోక రాజ్యము. అది ఆయన ఉద్దేశం, ఆయన చిత్తం, ఆయన ప్రణాళిక, ఆయన ఆలోచన అనేటువంటిది మనకు స్పష్టంగా తెలియచేయబడుతున్నటువంటిది. పరలోకం ఉంది. ఆయన మహాదేవుడైనటువంటి సృష్టికర్త అయినటువంటి దేవుడు ఆయన అత్యున్నత సింహాసనాసీనుడై ఉండి మహాదూతల చేత పరిశుద్ధుడు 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 అని నిత్యము కొనియాడబడుతూ ఉన్నటువంటి దేవుడు ఉన్నాడు. అది పరలోకం. ఆ పరలోకానికి సంబంధించినటువంటి అధికారం, ఆయన అధికారం ఈ భూమి మీద కూడా స్థాపించబడాలి అనేటువంటిది ఆయన యొక్క ఉద్దేశం. అదే పరలోక రాజ్యం అని దేవుని వాక్యములో మనకు అనేక సంగతులు మనకు బయలుపరచబడుతూ ఉన్నాయి. ఈ భూమి మీద తన అధికారమును మరి స్థాపించినటువంటి ప్రారంభించబడాలి అని దేవుని యొక్క మన ప్రభు అయిన యేసు క్రీస్తు ఆలోచన అయి ఉన్నది అని దేవుని వాక్యం మనకు చాలా స్పష్టంగా తెలియజేస్తా ఉంది. అందుకనే ఆయన మరి ఒక ప్రసంగాన్ని ఆయన చేశాడు. ఏంటి ప్రసంగం అని అంటే దాన్ని కొండ మీద ప్రసంగం అన్నారు. మత్తయి సువార్త 5వ అధ్యాయము, 6వ అధ్యాయము, 7వ అధ్యాయం. మనము ఎలాగైతే మన దేశంలో మనం నివసించటానికి ఒక రాజ్యాంగం అనేటువంటిది ఎలాగైతే అవసరమై ఉండి దాన్ని అనుసరిస్తున్నామో, అలాగే పరలోక రాజ్యములో నివసించాల్సినటువంటి వారికి మన ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు ఒక రాజ్యాంగాన్ని ఇచ్చాడు. అదే కొండ మీద ప్రసంగం. ఈ ప్రసంగాన్ని విని ఈ లోకములో ఉన్నటువంటి మహామేధావులు, మేధస్సు కలిగిన వారు, ఇంకా అనేక మంది మహాత్ములని చెప్పబడినటువంటి వారందరూ కూడా వెలిగించబడినటువంటి మాటలు ఇవి, ఆ ప్రసంగం ఇది. కాబట్టి ఇందులో ఆయన చెప్పినటువంటి విషయాలు చాలా సంగతులు ఉన్నాయి. జీవన విధానం అంతట్లో ఎలా ఉండాలి, ఏం చేయాలనేటువంటిది. ముఖ్యంగా ఆ 7వ అధ్యాయము 15వ వచనంలో ఒక ప్రత్యేకమైన విషయం చెప్పాడు. అది అబద్ధ ప్రవక్తలను గురించి జాగ్రత్తగా ఉండండి, ఇది చాలా ప్రమాదం. ఎందుకు ప్రమాదం అని అంటే మీరు దైవ ఉద్దేశాన్ని, దైవ చిత్తాన్ని, సత్యాన్ని వారు తొలగిస్తారు. అది వారు వారి మార్గంలో నడిపిస్తారు. అది చాలా ప్రమాదకరం. అది అపవాది జరిగించేటువంటి క్రియ. కాబట్టి విషయంలో జాగ్రత్తగా ఉండాలి. వాళ్ళు ఎలాగ వస్తారు? గొర్రె చర్మమును వేసుకొని వస్తారు అని చెప్పాడు. అంటే గొర్రె చర్మం వేసిన నెమ్మదిగా ఉంటారు వాళ్ళు. కానీ వాళ్ళ లోపల వాళ్ళకు ఉండేటువంటి ఆలోచన ఏంటయ్యానంటే మరి క్రూరమైనటువంటి తోడేళ్ళు అని ఆయన చెప్పారు. కాబట్టి ప్రియులరా, మరి ఈ క్రూరముగా ఉండేటువంటి తోడేళ్ల యొక్క స్వభావం కలిగినటువంటి యొక్క మరి ప్రవక్తలను బోధకులను మనము తెలుసుకోవాలంటే చాలా పెద్ద పనేం కాదు అది. యేసు ప్రభు ఆయన అక్కడే చెప్పాడు. ఎలా తెలుసుకోగలుగుతాము అంటే వారి ఫలము వలన మీరు వారిని తెలుసుకుందురు అని అన్నాడు. కాబట్టి వారి ఫలము వలన తెలుసుకోగలుగుతాం. ఏంటి ఫలము అని అంటే మన దేవుని వాక్యంలో మనం చూస్తే అపోస్తులైన పౌలు చాలా స్పష్టంగా చెప్పాడు గలతీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయంలో, ఆత్మ ఫలమేమనగా ప్రేమ, సంతోషం, సమాధానము, దీర్ఘశాంతము, దయాళత్వము, మంచితనము, విశ్వాసము, సాత్వికము, ఆశా నిగ్రహము అన్నాడు. ఆత్మఫలం, ఆత్మీయ జీవితం ఆత్మఫలం. కనుక ప్రియులారా, ఈ ఫలం ఉండాలి, ఇందులో ఈ 9 లక్షణాలు ఉండాలి. కాబట్టి ఇది కానప్పుడు కాని ఫలాలే కదా ఫలించేది. అందుకనే పైన ఆయన చెప్పాడు 5వ అధ్యాయం 19వ వచనంలోనే పౌలు చెప్పాడు, శరీర కార్యములు స్పష్టమై ఉన్నవి, అవేవనగా జారత్వము, అపవిత్రత, కాముకత్వము, విగ్రహారాధన, అవిచారము, ద్వేషములు, కలహములు, మత్సరములు, క్రోధములు, కక్షలు, భేదములు, విమతములు, అసూయలు, మత్తతలు, అల్లరితో కూడిన ఆటపాటలు. కాబట్టి ఇవి ఎవరిలో ఇవి కనబడతాయి. ఆత్మఫలము కనబడకపోతే కనబడేటువంటిది శరీర కార్యాలు. వీరి యొక్క ఆలోచన విధానం ఎలాగ ఉంటుంది? తోడేళ్ళు స్వభావం ఉంటుంది. వాళ్ళు పీక్కెళ్తారు, వాళ్ళు లాక్కెళ్తారు, వాళ్ళు ఏం చేస్తారంటే మింగేస్తారు. కాబట్టి ప్రియులారా గమనించండి, మనము ఆలోచన చేయవలసినటువంటి విషయాలు ఏంటంటే, ఆత్మ ఫలము కనబడనటువంటి వారిని వెంబడించడం చాలా ప్రమాదకరం. కాబట్టి దేవుని వాక్యం మనకు అర్థం చేస్తుంది. అందుకని ఆత్మ ఫలమున్న బోధకులు, సేవకులను మాత్రమే మనము వెంబడించాలి అని దేవుని వాక్యం చాలా స్పష్టంగా తెలియచేస్తా.